ఈ మధ్య కాలంలో వెండితెర నటులు అలాగే బుల్లితెర నటులు పెళ్లి చేసుకున్న లైఫ్ పార్ట్నర్తో హ్యాపీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతుంది అంటూ స్టార్ హీరోయిన్ వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. తను ఎవరో కాదు, మిల్కీ బ్యూటీ అంటే రక్కున గుర్తొచ్చే పేరు తమన్నా. అభిమానుల్లో అంతలా పేరు సంపాదించుకుంది ఈ భామ. శ్రీ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి మెరిసిన ఈ పంజాబీ భామ తన అందంతో, అభినయంతో తెలుగు ప్రేక్షకులకు తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో తనదైన నటనతో ముద్ర వేసిన తమన్నాపై ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ముంబై ఈ ముద్దుగుమ్మ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తమన్నా చేసుకోబోయే వ్యక్తి ఎవరన్న దానిపై తమన్నా భాటియా త్వరలోనే ముంబైకి చెందిన ఒక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అందువల్ల కొత్త ప్రాజెక్టులకు సంతకం చేయడం లేదని సినీ వర్గాల్లో టాక్ వస్తుంది. ఈ వార్తలు ఆమె ఇప్పటి వరకు ఖండించకపోవడంతో త్వరలోనే అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం కూడా ఉందని అభిమానులు భావిస్తున్నారు. గతంలో ఎవరిని పెళ్లి చేసుకోవాలని తన తల్లిదండ్రులేనని చెప్తారని వస్తున్న మిల్కీ బ్యూటీ ముంబైకి చెందిన తమన్నా భాటియా దక్షిణ చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఆమె టాలీవుడ్లో నటించిన చిత్రాలు అనేక సినిమాలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. ఆమె కెరీర్లో భారీగా హిట్ సాధించింది బాహుబలి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన తమన్నా భాటియా తన పెళ్లికి ప్రజలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని అన్నారు. ఆమె 14 ఏళ్ల వయసులోనే సినిమాల్లో నటించడం ప్రారంభించింది. కాగా తమన్నా ప్రస్తుతం భోలా శంకర్ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవికి జోడీగా నటిస్తూ మరోవైపు తమిళ చిత్రంలో కూడా నటిస్తూ కనిపిస్తుంది.